ఇటీవలే వైజాగ్లోనూ మరో ఉదంతం బయటపడింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి వైజాగ్ నుండి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, వైజాగ్లోనూ ఇదే ఉదంతం అయితే బయటపడింది. కిడ్నీ మార్పిడి చేసిన తర్వాత అతని ఆ కాళ్ళు చేతులు అనేటివి పడిపోవడం జరిగింది. కనీసం కిడ్నీ మార్పిడి చేసిన తర్వాత సరైన ఔషధాలు కూడా ఇవ్వకుండా, ఎప్పుడే డబ్బులు మాట్లాడుకున్న మొత్తం కూడా ఇవ్వకుండా అరకొరగా ఆ డబ్బులు ఇచ్చారు. దీనికి సంబంధించి అసలు పూర్తి అప్డేట్స్ ఏంటి?
సీఎంని ప్రధానంగా చూసుకునేటప్పటికీ గత 5 సంవత్సరాల నుంచి కూడా కిడ్నీకి సంబంధించి కిడ్నీ రాకెట్ మాఫియా చెలరేగిపోతుందని మనం అర్థం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వ్యక్తుల యొక్క అవయవాల్ని వాళ్ళంతా కూడా క్యాష్ చేసుకుని వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేకపోతే మిగతా ఇబ్బందులు కావచ్చు, ఈ ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందుల్ని వాళ్ళంతా కూడా క్యాచ్ చేసుకుని కిడ్నీ మాఫియాకి సంబంధించి కొంతమంది బ్రోకర్లు అయితే మధ్యలోకి రావడం జరుగుతుంది. వీళ్ళ వల్ల ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసుకుంటున్నారు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళకి సంబంధించి వాళ్ళని క్యాష్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరినీ ఎవరికైతే అవసరాలు ఉన్నాయో వాళ్ళని కూడా ట్రాప్ చేయడం జరుగుతుంది. మొత్తం ప్రధానంగా చూసుకునేటప్పటికి విశాఖలో కూడా గతంలో నెల రోజుల క్రితం ఇదే విషయం కూడా ఒక పునరావృతమైన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే కిడ్నీని మార్పిడి చేస్తాం, మార్పిడి చేసిన తర్వాత మీకు ఏదైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో దానికి సంబంధించి మేము డబ్బులు కూడా ఇస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే దానికి సంబంధించి బాధితుడు కూడా ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత కిడ్నీ మార్పిడి జరిగిన పరిస్థితి అయితే ఉంది. దాన్ని మార్పిడి జరిగిన తర్వాత ఏదైతే ఆయనకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వాలో అది కూడా ఇవ్వలేదు. దాంతోపాటు మెడికల్కి సంబంధించినంత పూర్తి స్థాయిలో మందులు ఏదైతే ఉన్నాయో అది ఇవ్వాల్సిన పరిస్థితి అయితే వాళ్ళ మీద ఉంటుంది. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో అంటే అఫీషియల్గా అగ్రిమెంట్ చేసుకునేప్పుడు కూడా అన్అఫీషియల్గా ఒక అగ్రిమెంట్ ఉంటుంది. దానికి సంబంధించి అయితే వీళ్ళంతా చేసుకుంటామంటూ కూడా చెప్పారు. కానీ ఇప్పుడు వరకు ఆయనకైతే మెడికల్కి సంబంధించి ఇవ్వలేదు. ఇవ్వకపోవటం వల్ల ఒక ఎడమ కాలు అదేవిధంగా కుడి చేయి రెండు కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ ఇబ్బంది అయ్యే రెండు కూడా ఇప్పుడు రాని పరిస్థితి కనిపిస్తుంది. అయితే తనకున్న ఆర్థిక ఇబ్బందులను బట్టి తనైతే కిడ్నీ మార్పిడి చేసుకోవడానికి అయితే ఒప్పుకున్నాను, అదేవిధంగా కిడ్నీ డొనేట్ చేయడానికి ఒప్పుకున్నాను, అది కూడా అఫీషియల్గా నాకైతే ఉన్న ఆర్థిక ఇబ్బందుల్లో కాస్త కోస్త నాకైతే హెల్ప్ అవుతుందంటూ కూడా ఆయన చెప్పుకొచ్చాడు. కానీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా వ్యక్తి యొక్క అవయవాలు మాత్రం దానం చేయడం ఒక విధంగా అంటే బ్రెయిన్ డెడ్ అయిన విషయం కావచ్చు, లేకపోతే యాక్సిడెంట్లో ఇంకొక సమయం ఇంకేదైనా జరిగినప్పుడు మాత్రం ఇటువంటి అవయవ దానాలు అయితే జరుగుతాయి. అది కాకుండా వ్యక్తిగత స్వలాభం కోసం ఏదైతే అవయవ దానం చేస్తారో, అంటే అవయవ దానం కూడా అనకూడదు, అవయవాన్ని అమ్ముకోవడం ఏదైతే ఉందో అది మీరు చట్టనైతే నేరం. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో చట్టాల్లో ఇప్పటి వరకు చూసుకుంటే దానికి శిక్షలు కూడా పడుతున్న పరిస్థితి చాలామంది ఉన్నారు. కానీ అటువంటివి ఏమీ పట్టించకుండా చాలామంది కూడా చాటుగా మాటుగా వీళ్ళందరికీ కూడా అవసరం ఉన్న ఎవరైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో వీరికి సంబంధించి ఆ వ్యక్తుల్ని యొక్క ట్రాప్ చేయడం, దాని తర్వాత వ్యక్తుల యొక్క అవయవాలు మార్పు చేయడం, ఇవన్నీ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో చాలామంది కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలామంది అంటే బయటికి వస్తున్న వారు కొంతమంది అయితే ఈ బయటికి రాకుండా వాళ్ళ యొక్క అవయవాలను దానం చేసిన తర్వాత వాళ్ళు ఏం జరుగుతుందో అసలు చట్టపరంగా చర్యలకి వాళ్ళు ఏమైనా బాధ్యులం అవుతామా లేకపోతే మిగతా వాటికి అవుతామా అని చెప్పి వాళ్ళని కూడా రాని వాళ్ళు అయితే చాలా మంది అయితే చాలా ఎక్కువ ఉన్నారని మాత్రం చెప్పుకోవచ్చు. విశాఖలో గతంలో జరిగిన ఈ వారం రోజుల్లో జరిగిన ఈ సంఘటన కాదు, గతంలో చూసుకుంటే 2017లో అదే పద్మజ హాస్పిటల్లో ఒక ఇష్యూ కూడా జరిగింది. ఇదే విషయంకి సంబంధించి డైరెక్ట్గా డాక్టరే డీల్ చేసి ఆ ఆడియో కాల్స్ కూడా బయటకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. దాంతోపాటు కేజీహెచ్లో అంటే ఏదైతే కింగ్ జార్జ్ హాస్పిటల్ ఉందో ప్రభుత్వ ఆసుపత్రి, దీనికి సంబంధించినంత వరకు కూడా పూర్తి స్థాయిలో అక్కడ కూడా ఇటువంటి వ్యాపారం జరుగుతుంది. ఇదంతా కూడా అంటే ఒక అవయవాలు దానం చేయడానికి కాకుండా అవయవాల్ని వ్యాపారంగా మార్చుకుంటున్న పరిస్థితులు చాలామంది ఉన్నారు అంటూ కూడా వస్తున్న నేపథ్యంలో వీరంతా కూడా గతంలో ఈ కేజీహెచ్లో కూడా జరగడం జరిగింది. ఇద్దరు వ్యక్తులు కూడా ఫిర్యాదు చేశారు. దానికి సంబంధించి అప్పుడున్న పోలీసులు కూడా దానికి సంబంధించి దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తు చేసిన తర్వాత అసలు ఏం జరుగుతుంది ఏంటి, అసలు కిడ్నీ రాకెట్కి సంబంధించినంత వరకు కిడ్నీ మార్పిడికి సంబంధించి ఇంత పెద్ద ఎత్తున ఎందుకు డిమాండ్ జరుగుతుంది ఈ టైంలో అనే దాని మీద కూడా ఒక ఎంక్వైరీ కూడా గతంలో జరిగింది. అప్పుడు గతంలో ఉండేటప్పుడు కూడా 2014లో వచ్చేటప్పటికి చంద్రబాబు గవర్నమెంట్లో ఒక ఇది కూడా దర్యాప్తు కూడా వేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే అప్పట్లో అది దర్యాప్తు జరుగుతున్న సమయంలోనే తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారడం, ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ రావడం ఇవన్నీ జరిగింది. ఆ కేసు యొక్క మూలాలు అక్కడితో ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు వరకు అయితే ఏమాత్రం కూడా ముందుకు వచ్చిన పరిస్థితి అయితే కనిపించడం. ఇప్పుడు కూడా సేమ్ మళ్ళీ ఇదే రాకెట్ జరుగుతుంది. అంటే గత 5 సంవత్సరాల్లో ఎంతవరకు జరిగింది అనేది బయటికి రానప్పుడు కూడా ఇప్పుడు బాధితులు ఒక్కొక్కరు కూడా బయటకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో వాళ్ళు ఏదైతే కిడ్నీ మార్పిడికి సంబంధించి వాళ్ళ అవయవాలు దానం చేశారో, అంటే ఒక్క కిడ్నీయే కాదు మిగతా అవయవాలకు సంబంధించినంత వరకు కూడా పూర్తి స్థాయిలో మేము కేవలం దానం చేయడానికి మాత్రం ఒప్పుకున్నాం, కానీ వాళ్ళు అది కాకుండా వ్యాపారం చేసుకున్నట్టు కొంతమంది వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరికొంతమంది చూసుకునేటప్పటికీ తనకున్న ఆర్థిక ఇబ్బందులు బట్టి తనైతే కిడ్నీ దానం చేయడం జరిగింది. కానీ చేసినప్పటికీ తనకు ఇవ్వాల్సిన అమౌంట్ కానీ లేకపోతే తనకు రావాల్సిన మందులు ఖర్చులు కానీ ఇవేమీ కాకుండా కేవలం ఇవన్నీ చేస్తున్నారంటూ కూడా చెప్తున్నారు. ఇదంతా మొత్తం ఓవరాల్గా చూసుకునేటప్పటికీ కేవలం మధ్యలో ఉన్న బ్రోకర్స్ ఎవరైతే ఉంటారో, మధ్యలో దళారు వ్యవస్థ ఏదైతే ఉంటుందో వీళ్ళకి ఎక్కువ ఆదాయ మార్గాలుగా మారిపోయాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు కిడ్నీ రాకెట్కి సంబంధించి కానీ కిడ్నీ మార్పిడికి సంబంధించి కానీ, ఎందుకంటే వాటర్ సమస్య కావచ్చు లేకపోతే మిగతా విషయాలు కావచ్చు, ఇప్పుడు శ్రీకాకుళం విజయనగరం లాంటి జిల్లాలు చూసుకునేటప్పటికి కిడ్నీ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉండే అటువంటి వాళ్ళకి ఒకవేళ కానీ ఆర్థికంగా స్తోమత ఉందనుకుంటే మిగతా వాళ్ళ దగ్గర వాళ్ళైతే కిడ్నీ డొనేట్ చేసుకోవడానికి కానీ ఆ కిడ్నీని తీసుకొని కొనుక్కోవడానికి కానీ వాళ్ళకి ఆర్థికంగా స్తోమత ఉన్న వాళ్ళంతా కూడా ముందుకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అటువంటి వాళ్ళని ఎరేసి ఎవరైతే ఆర్థికంగా చితికిపోయి ఉన్నారో వీళ్ళందరినీ కూడా ముందుకు తీసుకొచ్చి వీళ్ళందరూ కూడా మీకు ఒక కిడ్నీతో పని అయిపోతుంది, జీవితాంతం బ్రతకవచ్చు, ఎందుకంటే మీ ప్రాణాపాయాలకు కానీ మీకు కానీ ఎటువంటి ఇబ్బంది కూడా లేదు, పూర్తి స్థాయిలో కూడా ఒక కిడ్నీ సరిపోతుందంటూ అటు వైద్యుల సలహా, అదేవిధంగా మధ్యలో ఎవరైతే దళారులు ఉన్నారో దళారుల సలహా మీద ఇలా వీళ్ళంతా కూడా ముందుకు రావడం జరుగుతుంది. అయితే కిడ్నీ ఇచ్చిన తర్వాత వరకు అంటే డొనేట్ చేసి ఏదైతే సర్జరీ జరుగుతుందో జరిగిన తర్వాత వరకు కూడా పట్టించుకుంటారు. జరిగిపోయిన తర్వాత మాత్రం ఎవరిని పట్టించుకునే పరిస్థితి అయితే కనిపించడం. పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే కిడ్నీ డొనేట్ చేస్తున్నారో వీళ్ళందరూ కూడా ఇబ్బందులు పాలవుతున్నారు. వీళ్ళందరూ కూడా ఆర్థికంగా వాళ్ళు పుంజుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ కానీ ఒక కిడ్నీ డొనేట్ చేసినట్లయితే బాడీ ఫంక్షనింగ్కి సంబంధించినంత వరకు రెండు కిడ్నీలు డెఫినెట్గా ఎట్ ఏ టైం పనిచేయాలి. అది వైద్యుల ఒక సలహా. ఎందుకంటే ఒక కిడ్నీకి సంబంధించి చిన్న వాపు వచ్చినా లేకపోతే కిడ్నీకి సంబంధించినంత వరకు చిన్న డిసీజ్ వచ్చినా సరే దాన్ని వైద్యులు వెంటనే అలర్ట్ అవుతామని చెప్తారు. అదేవిధంగా వైద్యులకు సంబంధించిన వాళ్ళైతే అలర్ట్ చేయడం జరుగుతుంది. అదే ఎవరైతే కిడ్నీ బాధితులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వీళ్ళందరికీ కూడా సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఒక పూర్తి స్థాయిలో కూడా ఒక కిడ్నీని బయటకు తీసేయటం వల్ల, ఒక సింగిల్ కిడ్నీ ఉండటం వల్ల ఎంతవరకు వాళ్ళైతే హెల్తీగా ఉండగలుగుతారు అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సిన విషయం. అదేవిధంగా ఆర్థిక ఇబ్బందుల వల్ల లేకపోతే ఇతరితర సమస్యల వల్ల మీకున్న ఆర్గాన్స్ని మాత్రం డొనేట్ అంటే ఏదైనా సరే ఇంకొక విషయంలో అంటే బ్రెయిన్ డెడ్ అయిన విషయంలో కావచ్చు లేకపోతే మిగతా విషయాల్లో కావచ్చు, మీరందరూ కూడా ఆర్గాన్స్ డొనేట్ చేయాలంటే చేయొచ్చు. దాని వరకు ప్రభుత్వం కానీ లేకపోతే స్వచ్ఛంద సంస్థలు కానీ లేకపోతే స్వచ్ఛందంగా ఉన్న ప్రజలు కానీ స్వాగతిస్తారు, ఆస్వాదిస్తారు. అంతేగాని మీకున్న ఏదైతే ఆర్థిక ఇబ్బందుల వల్ల కానీ లేకపోతే ఇతరత్ర సమస్యల వల్ల కానీ కిడ్నీని అమ్ముకోగలిగితే అది అమ్మితే మాత్రం చాలా వరకు చట్టరీత్యా నేరం జరుగుతుంది. దానికి సంబంధించిన శిక్షలు కూడా పడతాయి. ఎందుకంటే ఒక విధంగా మన బాడీలో ఆర్గన్ కూడా పాడైపోవడంతో పాటు మిగతా విషయాల్లో కూడా ఇబ్బందులు పడితే చట్టపరమైన చర్యలకు కూడా వాళ్ళందరూ కూడా శిక్షలు అనుభవించడానికి ఉంటుంది. కూడా పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు వచ్చినప్పుడు అటువంటి పనులకు ఎవరు పాల్పడొద్దని చెప్తున్నా. ఎవరైతే దళారుల మధ్యలో ఉన్నారో వాళ్ళని నమ్మకండి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా మీ హెల్త్ మీరు కాపాడుకోవాలంటే కూడా ఇప్పటికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు కూటమి ప్రభుత్వం అయితే ఒక విషయం జారీ చేసింది. ఇటువంటి దాంట్లో కూడా ఏదైతే హెల్త్కి సంబంధించి పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలంటే కూడా చెప్తున్నారు. అటువంటి కానీ కాకుండా ఏదైనా సరే సొంతంగా నిర్ణయాలు తీసుకుంటూ దానికి చట్టపరమైన నిర్ణయాలకు మాత్రం వాళ్ళే బాధ్యులవుతారు అంటూ కూడా ఇప్పటికైతే ఏపీ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక సూచనలు అయితే జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఆమెని.
రైట్.